దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కు స్వాగతం. నిన్నటి వరకు 23వ అధ్యాయం విన్నాం. ఈరోజు 24వ అధ్యాయం ప్రారంభం కానున్నది. Sri Guru charitra అధ్యాయం 4. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. త్రివిక్రమ భారతి శ్రీగురుని నిందిస్తున్నానని విని రాజు ఒకరోజు స్వామితో, స్వామి, అతడు మిమ్మల్ని నిందిస్తుంటే మీరు ఊరుకుంటారేమిటి? అతని అజ్ఞానాన్ని తొలగించరాదా అని వేడుకున్నాడు. శ్రీగురుడు అంగీకరించి బయలుదేరారు. రాజు వెంటనే స్వామిని పూలమాలలతో అలంకరించి పల్లకిలో కూర్చోబెట్టి రాజ లాంఛనాలతో కుమసి గ్రామానికి తీసుకువెళ్లాడు. ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసి గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు. ప్రతిరోజు నరసింహావతారం అతనికి దర్శనం ఇచ్చేవారు. త్రివిక్రముడు ఆ మూర్తిని మనస్సులో నిలుపుకుని మానస పూజ చేసేవాడు. కానీ ఆ రోజు అతను ఎంత ప్రయత్నించినా ఇష్ట దేవతామూర్తి దర్శనం ఇయ్యలేదు. త్రివిక్రముడు, స్వామి నరసింహ, ఈ రోజు మీరు నన్ను ఎందుకు కరుణించలేదు? ఎంతో కాలంగా నేను చేస్తున్న నా తపస్సంతా ఈరోజు భంగమైంది. ఇంకా నేనేం చేయగలను ఆ ఆర్తితో తనను కరుణించమని ప్రార్థించాడు. వెంటనే అతను మనసులో సపరివారంగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీగురుని దర్శనమై, ఇప్పుడు నేను నదీ తీరంలో ఉన్నాను, అక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది. త్రివిక్రమ భారతి వెంటనే లేచి నది ఒడ్డుకు వెళ్ళాడు. కానీ అతనికి ధ్యానంలో కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనం ఇవ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీగురుని సాష్టాంగ నమస్కారం చేశారు. మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు, రాజపరివారం కూడా యతుల్లా కనిపించారు. త్రివిక్రమ భారతి నివ్వెరబోయి అంతమంది సన్యాసుల్లో శ్రీగురుని గుర్తించలేక, స్వామి త్రిమూర్తి స్వరూప, వీరందరిలో మీ రూపమేదో గుర్తించలేకున్నాను. నాపై కృపతో మీ నిజ రూపం దర్శనమివ్వండి. ఇంతకాలం నేను చేసిన మానస పూజలకు సంప్రీతుడై ఆ నరసింహతారుడే మీ రూపంలో నేడు ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించారు. ఈరోజు నా తపస్సు ఫలించింది. అందువలననే మీ దర్శనం లభించింది. ఆనాడు శ్రీగురు సంతోషించి లభించింది అన్నాడు. శ్రీగురుడు సంతోషించి తమ నిజ రూపంతో కనిపించారు. అంతకు ముందు కనిపించిన యతీశ్వరులు రూపాలు అదృశ్యమై వాటి స్థానాల్లో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరివారం కనిపించారు. స్వయంగా రాజు చేత వీజమాలతో వీచబడుతున్న శ్రీగురుని దివ్యమంగళ రూపాన్ని త్రివిక్రముడు కనులారా చూశాడు. అప్పుడు శ్రీగురుడు, త్రివిక్రమ, ఎవరిని డాంబికుడని భ్రష్టుడని నిందించావు? ఆ సన్యాసిని మేమిప్పుడు నిన్ను పరీక్షించాం. నరసింహ భక్తుడు అయినా నీవు మమ్మల్ని ఏ కారణంగా విమర్శించావు? డాంబిక లక్షణాలు ఏంటో తెలుసుకోవాలని వచ్చాను. నీ నరసింహుణ్ణి అనుగ్రహంతో నా విషయమై నీ సంశయం ఏంటో వివరించు అన్నారు. శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పడమే గాక ఆయన ప్రసాదించిన దివ్య దర్శనంతో పరివసించిన త్రివిక్రమ భారతి శ్రీగురుని నమస్కరించి, సద్గురోత్తమ, మీరు మానవ రూపంలో అవతరించడం వలన నేను తెలియక మూడుని వలె ప్రవర్తించాను. నన్ను క్షమించండి. విదురుని వద్దకు, ద్రౌపది వద్దకు అనుగ్రహించవచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను అనుగ్రహించడానికై మీరు స్వయంగా వచ్చారు. మీరు సాక్షాత్ త్రిమూర్తి రూపమైన పరమేశ్వరులే. పగటి వెలుగును చూడలేని గుడ్లగూబ వలె అజ్ఞానినైన నేను మీ పరంజ్యోతి స్వరూపం గుర్తించలేక భ్రమించాను. మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృప అనే అనుకూల వాయువును ప్రసరింపజేసి ఆత్మ అనే ఒడ్డు చేర్చండి. భారతంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాను. కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో మీ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతార్థుడినయ్యాను. భేదబుద్ధిని సులభంగా తొలగించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు. మీరే నా ఉపాస్య దైవమైన నరసింహ స్వరూపులు. శరణు శరణు అని స్తుతించాడు. శ్రీగురుడు అతన్ని అనుగ్రహించి, త్రివిక్రమ, నీ భక్తికి ఎంతో సంతోషించాను. నీవు నరసింహస్వామిని చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది. అదే చేస్తుండు, నీకు పునర్జన్మ ఉండదు. నీవు జీవన్ముక్తుడై పరమాత్మలో ఐక్యమవగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలో ఉండమని ఆదేశించారు. తర్వాత ఆయన గ్రామాధిపతితోనూ పరివారంతోనూ మాకు అనుష్ఠానానికి సమయం అయింది, మేము ముందుగా వెళ్తాం, మీరు వెనక రండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు. తర్వాత శ్రీగురుడు సంస్థానమైన గంధర్వపురం చేరారు. కనుక నామధారక, శ్రీగురుడిని భగవంతుడు కాడని మానవ మాతృడేనని తలిచేవాడు 7 జన్మలు నరకం అనుభవిస్తాడు. గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెబుతున్నాయి. నా మాటపై విశ్వాసముంచి లోకులు శ్రీ గురు పాదాన్ని ఆశ్రయింతురుగాక. అందరికీ అందుబాటులో ఈ గురుకథ అనబడి చలివేంద్రం స్థాపించాను. దీని నుండి ప్రజలు గురుకథామృతం సేవింతురుగాక అన్నారు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో 24వ అధ్యాయం సంపూర్ణం. మరి కొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా మీ Kakinada Bhakthi ఛానల్లో కలుసుకుందాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః. జై గురుదత్త.